పార్టీ అభ్యర్థిగా kadiyam kavya గారు నామినేషన్ వేయడం జరిగింది. వారి నామినేషన్కు నేను ప్రపోజ్ చేస్తూ ఈరోజు వారి నామినేషన్లో పాల్గొనడం కూడా జరిగింది. ఇదే రోజు మరి నాలుగున్నరకి సాయంత్రం ముఖ్యమంత్రి గారి బహిరంగ సభ కూడా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను. నేనైతే మెదక్ ఇన్ఛార్జ్గా అక్కడ గ్రామ గ్రామాన కూడా క్యాండిడేట్ వెంట తిరుగుతూ ఉన్నాను. ఇక్కడ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ అడిషనల్ ఇన్ఛార్జ్గా శ్రీధర్ బాబు గారిని కూడా వేయడం జరిగింది. ఇక్కడ కూడా ప్రజల్లో మంచి స్పందన ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలుపు కోసం మేమందరం కూడా కృషి చేస్తామని నాయకులు, కార్యకర్తలు చెప్పడమే కాకుండా ప్రజలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి నిర్ణయాలను చూసిన తర్వాత కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ భారతదేశానికి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అనే ఒక విశ్వాసంతో అందరూ కూడా కాంగ్రెస్ వైపే చూస్తున్న విషయం మా అంద మనందరికీ కూడా తెలుసు. ఇకపోతే ఒక పక్క బీజేపీ, టీఆర్ఎస్ ఆ రెండు కూడా అంతర్గతంగా ఒక అండర్స్టాండింగ్లో ఉండి బయట మాత్రం ఒకరినొకరు తిట్టుకొని మరి ఇన్ని రోజుల లేని డ్రామా ఈరోజు కవితను అరెస్ట్ చేసి కావాలని ఒక డ్రామా క్రియేట్ చేసి హైప్ పెంచుకోవడానికి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక పక్క టీఆర్ఎస్ వాళ్ళేమో వాళ్ళ లీడర్లందరినీ కూడా బీఆర్ఎస్లోకి పంపించి బీఆర్ఎస్ ఓటు బ్యాంకును పెంచే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే రేపు మళ్ళీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కాళ్ళ వేళ్ళ పడి ఈ ఎంపీలను వాళ్ళకి అమ్మి వాళ్ళ కూతుర్ని విడిపించుకునే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఈరోజు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల బీజేపీ పాలనను చూశారు ప్రజలు, తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పాలనను చూశారు. కేవలం కుటుంబాలకు సంబంధించి ఇక్కడ పరిపాలన జరిగింది, కోటీశ్వర్లకు సంబంధించి సెంట్రల్లో పరిపాలన జరిగింది. నిరుపేదలకు మాత్రం ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. ఈరోజు రాహుల్ గాంధీ గారు ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టిన తర్వాత ఆరు గ్యారంటీల మీద విశ్వాసంతో తెలంగాణలో ఏ విధంగానైతే ప్రభుత్వం వచ్చిందో కేంద్రంలో కూడా అదే పద్ధతిలో ఇందిరమ్మ రాజ్యం కోసం ఆరు గ్యారంటీలను ప్రజలందరూ కూడా నమ్మి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కృషి చేస్తారు. ఇంకా మహిళలకైతేనేమి, ఇండస్ట్రీస్ అయితేనేమి, ఇవాళ చెప్పుకుంటూ పోతే గతంలో ఇందిరమ్మ పాలనను మరిపించే విధంగా ఈసారి కాంగ్రెస్ మేనిఫెస్టో ఉంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కాబట్టి తప్పకుండా ఈ ఎన్నికల్లో కేసీ వేణుగోపాల్ గారు వచ్చినప్పుడు ఒకటే మాట చెప్పారు, మిషన్ ఫిఫ్టీన్ అట్లీస్ట్ పదిహేను స్థానాలు మనం గెలవాలి, దానికి మిషన్ ఫిఫ్టీన్గా నామకరణం చేశారు. కాబట్టి ఆ పదిహేను స్థానాలు గెలిచి కేంద్రానికి అప్పచెప్తాం, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అప్పచెప్తాం. దాంట్లో వరంగల్ సీటు కూడా ఒకటిగా ఉంటుందని ఘంటాపదంగా చెప్తూ kadiyam kavya గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు.